అత్యాశపరుడైన రాక్షసుడు. అనగనగా ఒక కాలంలో ఓ పల్లె మధ్యలో ఒక బంగ్లా ఉండేది. ఆ బంగ్లాకి చాలా ఏళ్లుగా ఎవరూ వెళ్లేవారు కాదు. అక్కడ ఎవరూ ఉండేవారు కాదు. కాని జనాలు చెప్పేవాళ్లు ఒకప్పుడు అక్కడ ఒక రాక్షసుడున్నాడని. కాని ఈ రోజు దాకా ఎవరూ కూడా ఆ రాక్షసుడిని చూడలేదు.
ఆ బంగ్లా రాక్షసుడు గురించి తెలుసా? అదంతా కట్టుకథలు. నేను దాన్ని నమ్మను. ఎవరైనా అక్కడ రాక్షసుడిని చూసారా? లేదు, లేదు, ఓ లేనే లేదు. ఆ బంగ్లా అందాన్ని ఆస్వాదించాలి. ఇలాంటి కట్టుకథల్ని నమ్మకూడదు. అలాగంటే ఈ తోటని ఎవరు చూసుకుంటారు?
ఆ బంగ్లా చుట్టూ ఒక అందమైన తోటుండేది. ఆ తోటలో మొత్తం పువ్వులు, పండ్లు, చెట్లు, సీతాకోక చిలుకలు, పక్షులు కూడా ఉండేవి. ప్రతిరోజు చాలామంది పిల్లలు ఆ తోటలో ఆడుకునేవాళ్ళు. ఈ ప్రదేశం చాలా పేరు పొందింది పిల్లలు ఆడుకోవడంకి. ఈ పీచ్ని నువ్వు తిని చూసావా? చాలా బాగుంది. యాపిల్స్ తిన్నావా? రేపు మనం కొన్ని స్ట్రాబెర్రీలు తేవాలి. రా రా చేద్దాం. ఈ క్యాటర్ పిల్లర్ని చూడు, ఇది ఒక సీతాకోక చిలుకలా మారింది. ఓ, ఇదెంత బాగుంది, ఎంత మజాగా ఉంది. ఈ సీతాకోక చిలుకల్ని చూడు. ఆ తోట స్వర్గంలాగా ఉండేది. తర్వాత ఒకరోజు అక్కడికి ఎవరో వచ్చారు. వాడు అందమైన తోటను చూసి చాలా సంతోషించాడు.
ఓ నా అందమైన తోట! ప్రకృతి మాత నాకు కరుణించింది. ఇక్కడికి రావడం నాకు సంతోషంగా ఉంది.
ఆ రాక్షసుడు బంగ్లాకొచ్చేసరికి మధ్యాహ్నమైంది. ఆ తోటలో చిన్నపిల్లలెవరూ ఆడుకోలేదు. ఆ రాక్షసుడు చాలా ఆనందపడ్డాడు. ఎలాగో సాయంకాలం సమయం ఆ రాక్షసుడు బయట ఏదో శబ్దం విని దానికి ఆతంకం కలిగింది. పిల్లలు అక్కడికి ఆడుకోవడానికొచ్చారు. రాక్షసుడికి ఒక్కడే ఉండడం ఇష్టం. వాడి చుట్టూ ఉన్న జనాలు నచ్చలేదు. వాడు బయట నుండి తోట లోపలికెళ్లాడు. రాక్షసుడు తోటలోకి వెళ్ళినప్పుడు లోపల ఆడుకుంటున్న పిల్లలు భయపడ్డారు. వాళ్ళు గట్టిగా అరుస్తూ పరిగెత్తేవాళ్లు. అందరూ అక్కడి నుంచి తప్పించుకోవాలనుకున్నారు. రాక్షసుడికి అక్కడ అంతమంది పిల్లల్ని చూసి ఆశ్చర్యం కలిగింది.
వెళ్ళిపోండి చిన్న పురుగుల్లారా, నా తోటని నాశనం చేస్తున్నారు. వెళ్ళిపోండి. ఇకపై ఎప్పుడు నా తోట పక్క రాకండి. ఈ తోట నాది, మీది కాదు.
ఆ తోటలో ఆడుకుంటున్న చిన్నపిల్లలందరూ బయటికొచ్చి ఇంటికి వెళ్ళిపోయారు. రాక్షసుడు బంగ్లాకి వెళ్ళాడు. వాడి చుట్టూ ఉన్న సంతోషాన్ని చూసి అనుభవించాడు. రాక్షసుడు మళ్లీ నిద్రపోయాడు. చిన్నపిల్లల ప్రకారం రాక్షసుడు ఎక్కడో దూరంగా మాయమయ్యాడు. ఇంకా వాళ్ళు తోటంతా చుట్టి చూస్తూ ఉంటారు.
రాక్షసుడు మళ్లీ లేచాడు వాడి తోటలో ఆడుకుంటున్న పిల్లల్ని చూడ్డానికి. వాడికి చాలా కోపం వచ్చి ఆ పిల్లల మీద అరిచేశాడు. భయపడ్డ పిల్లలు పారిపోయారు. అప్పట్నుండి రాక్షసుడు ఆ తోట మీద ఒక కన్నేసుంచాడు. వాడు రాత్రిపూట నిద్రపోలేదు. రాత్రి చీకట్లో అతను ఒక పువ్వులు వదిలే చెట్టుని చూస్తూ ఉంటాడు. అది వంగుతూ ఉంటుంది. అదెందుకైంది అని అతనికి అర్థం కాలేదు. మరుసటి రోజు ఆ రాక్షసుడు ఇంకా తోటలో కొంతమంది పిల్లలు ఆడ్డం చూస్తాడు. అతను కుతూహలంతో తోటకు వెళ్తాడు. పిల్లలు చాలా భయపడిపోయి వాళ్ళందరూ ఆ రాక్షసుడి భయంకరమైన ముఖం చూసినప్పుడు ఆ రాక్షసుడు ఆ బంగ్లా గోడని ఇంకా పెంచాలని అనుకున్నాడు. ఇప్పుడు ఆ రాక్షసుడు ఒక్కడే ఆ కోటలో ఉండేవాడు. ఆ బంగ్లాకి ఎవరూ వచ్చేవారు కాదు. ఈ రాక్షసుడు చాలా చెడ్డవాడు. ఒక మనిషి తోటలో ఒక్కడే ఎలా ఉంటాడు? అతనెవరో చాలా బాధపడుతున్నాడు. అతను ఇంత ఎందుకు దుఃఖిస్తున్నాడో తెలుసుకోవాలి. వాడిని మనతో ఆడుకోవడానికి పిలుద్దామా? వాడు మనల్ని లోపలికి వదులుతాడా అని అడుగుదాం. ఆ రాక్షసుడు చాలా కాలం నిద్రిస్తున్నాడు. అతను లేచాక కిటికీ వైపు కూర్చుని ఆ తోట సౌందర్యాన్ని పొగుడుతూ ఉంటాడు. వాడప్పుడప్పుడు రెమ్మలు కొమ్మలు వాటికదే కదులుతూ ఉండడం చూశాడు. దాన్ని చూడండి.
ఇంకా కొంతకాలం మాత్రమే ఇలా ఉంటుంది. వసంతకాలంలో నా తోట పచ్చిగా మారుతుంది.
అతను ఆ కిటికీ వైపు చలికాలమంతా కూర్చున్నాడు. వాడు ఆ తోట రోజుకు రోజు ఎండిపోవడం చూశాడు.
నేను వసంతకాలం కోసం వేచి ఉన్నాను. అది నా తోటని పచ్చిగా మారుస్తుంది. మునుపటి కంటే చాలా అందంగా మారుతుంది.
వసంతకాలం వచ్చి వెళ్ళింది, కానీ తోట అలాగే ఎండిపోయింది. అక్కడ ఒకే ఒక పువ్వు గాని పండుగాని లేదు. అక్కడ పక్షులు సీతాకోక చిలుకలు లేవు. రాక్షస చాలా బాధపడుతూ ఉంటాడు.
నా తోటలో ఎందుకని పూలే లేవు? ఆ ప్రకృతి మాత ఎందుకో నా తోటని వదిలి దూరంగా వెళ్ళింది. ప్రకృతి మాతకి నా మీద కోపం ఉందా? కానీ తను ఎందుకు కోపగించాలి? ఓ, ఖచ్చితంగా ఇదంతా త్వరగానే సరవుతుంది. వసంతకాలం వస్తుంది. మళ్ళీ నా పూలన్నీ పూస్తాయి. చెట్లు పళ్ళని ఇస్తాయి. ఓ, ఇక్కడ చాలా చలిగా ఉంది.
రాక్షసుడికి అది అర్థం కాలేదు. అతని గుండె చల్లబడింది. సమయం అవుతూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళంతా 3 వసంతాలు చూశారు. అందమైన పువ్వులు కొండలో పువ్వులు పూచాయి. చెట్లు నిండుగా పండ్లున్నాయి.
ఓ, వసంతకాలం ఎందుకు నా తోటకి రాలేదు? ఇక్కడ చాలా ఎండగా ఉంది.
ఆ రాక్షసుడు పగలు రాత్రి వేచి చూస్తూనే ఉన్నాడు. అతని ఒంటరితనానికి బాధపడేవాడు. ఒకరోజు పొద్దున్నే పిల్లలు తోటలోకి ఆడుకోవడానికొచ్చారు. ఆ రాక్షసుడు వాళ్ళనక్కడ చూడలేదు. వాళ్ళు చాలాసేపు ఆడుతూ ఉన్నారు. రాక్షసుడికి చాలా కోపమొచ్చింది. అతను కోపగించుకొని వాళ్ల వైపు పరిగెత్తాడు. అన్ని పిల్లలు ఒకేసారిగా తోట వైపు వెళ్లారు. కాని ఒక్కడు మాత్రం అక్కడే ఉన్నాడు. ఆ రాక్షసుడు ఒక చిన్న పిల్లవాడు చెట్టు కింద నిలబడి ఉండడం చూశాడు. ఆ రాక్షసుడు రావడం చూసి వణికిపోతాడు. అతను చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు.
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
దయచేసి నన్ను చంపద్దు, నేనిక్కడికి అస్సలు రాను.
నేను ఎవరినైనా చంపానా? లేదు, నేను అంత చెడ్డవాణ్ణి కాదు. నేను ఎవరికి ఏ చెడు చేయలేదు. నేను నిన్ను ఏమీ చెయ్యను. నువ్వు ముందు ఏడవడాన్ని ఆపు.
నేను ఇంటికి వెళ్ళాలి, దయచేసి నన్ను వదులు.
నేను రాకముందే నువ్వు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు?
నేను ఈ చెట్టు ఎక్కాల్సింది, కానీ కుదరలేదు.
ఓ అలాగా, నేను నీకు సహాయం చేస్తాను.
ఆ రాక్షసుడు ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని చెట్టు కొమ్మ మీద కూర్చోబెడతాడు.
ఇప్పుడు నీ మిత్రుల్ని పిలువు, మీరంతా ఇక్కడే ఆడుకోండి.
ఆ రాక్షసుడు ఆ చిన్న పిల్లాడి అందమైన నవ్వు చూస్తాడు. ఆ చిన్న పిల్లవాడు ఆ స్నేహితులనందరినీ పిలుస్తాడు. అందరి పిల్లలు వచ్చారు. ఆ రాక్షసుడు బంగ్లాకి వెళ్ళిపోయాడు. చిన్న పిల్లల్ని కిటికీ నుండి చూశాడు. కొన్ని క్షణాల్లో అతను చెట్లో కొన్ని పువ్వులు చూశాడు. అతను దాన్ని చూసి చాలా సంతోషపడి ఆశ్చర్యపడ్డాడు. దాని తర్వాత అతను కూడా పిల్లలతో ఆడుకున్నాడు. దాని తర్వాత ముందు పిల్లలు ఎలా ఆడుకునేవాళ్ళో ఇప్పుడు కూడా అలాగే ఆడుకుంటున్నారు. ఉన్నట్టుండి మొదటిలాగే ఆ మొత్తం తోట పూస్తుంది. ఆ మొత్తం తోటలోని సౌందర్యం ఎక్కడ దాగి ఉందని రాక్షసుడికి తెలుస్తుంది. ముగింపు.